Hi hello welcome back to my channel Hima ram ideas and vlogs అండి. Please subscribe my channel. Me quality టైంలో నుంచి ఒక్క ఫైవ్ మినిట్స్ నాకు ఇవ్వండి. లేడీస్ ప్యాంట్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తా. ముందుగా కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్ టూ సెట్లో డివైడ్ చేసి పెట్టాను కదా. ఇప్పుడు నేను చూపిస్తున్నది ఫ్రంట్ పార్ట్, పక్కన ఉన్నది బ్యాక్ పార్ట్. నీ రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని ఈ పిస్తక్ దగ్గర అయితే మనం స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఎలాగైతే జాయిన్ చేసుకుంటామో బ్యాక్ పార్ట్కి కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. వీటి రెండింటిని జాయిన్ చేసుకునేటప్పుడు మర్చిపోకండి, ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్తోనే, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్తోనే జాయిన్ చేయాలి. ఇవి రెండు జాయిన్ చేసుకునేటప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా ఈక్వల్గా పెట్టి జాయిన్ చేసుకోవడం మర్చిపోకండి. జాయిన్ చేసుకునేటప్పుడు కొంచెం ఖర్చు కూడా వదలండి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత మనం దీనిపైన అనక్కుట్టు అయితే వేసుకోవాలి. అలాగే సేమ్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి రెండింటికి కూడా వేసుకోవాలన్నమాట, ఇలా స్ట్రైట్గా. అలా రెండు పార్ట్స్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇలాగైతే ఉంటుంది. ఇలా రెండు జాయిన్ చేసుకున్న తర్వాత పిస్తక్ దగ్గర బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి మిడిల్ నుంచి స్టిచ్ చేసుకోవాలన్నమాట, చివరి వరకు, అంటే పాదం దగ్గర వరకు. ఇది మనము కింది వైపు నుంచి స్టార్ట్ చేయకూడదు, మిడిల్ పిస్తక్ దగ్గర ఒక పిన్ పెట్టుకొని కింద వరకు స్టిచ్ చేసుకోవాలి. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ది కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల క్లాత్ ఎక్కువ తక్కువలు అనేది రాదు. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకోవచ్చు ఈక్వల్గా పెట్టుకొని. ఇక్కడ నాకైతే లెంత్ తక్కువ ఉందని ఇక్కడ జాయింట్స్ పడుతున్నాయి. కింద పాదం దగ్గర అయితే పూర్తిగా అయితే స్టిచ్ చేయలేదు, కొంచెం జాయిన్ చేయడానికి నేను వదిలేశాను క్లాత్. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత అనక్కుట్టు కూడా కంపల్సరీ వేసుకోవాలన్నమాట వీటికి కూడా. జాయిన్ చేసుకునేటప్పుడు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, రైట్ ఏది రాంగ్ అనేది పదే పదే చూసుకొని మరీ స్టిచ్ చేసుకోండి, లేదంటే కుట్లు విప్పుకుంటూ ఉండాల్సింది వస్తుంది. ఇలా మనం పాదాల దగ్గర అయితే జాయిన్ చేసుకున్నాం కదా, అదంతా ఫోల్డింగ్లోకే వెళ్ళిపోతుంది. అలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏదైతే ఉంటుందో వాటిని మనం కట్ చేసుకోవాలి, కింది వైపు సైడ్స్. ఇప్పుడు నేను కట్ చేసుకుంటున్నాను కదా, అలాగా క్లాత్ ఎక్కువగా ఉంటే ఇవేవి మీకు అవసరం లేదు, క్లాత్ లేదు కాబట్టి నాకు ఇక్కడ జాయింట్స్ పడినాయి. కింద ఎలాగైతే జాయిన్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్ పైన బెల్ట్ దగ్గర కూడా జాయిన్ చేసుకోవాలి. ప్యాంట్ ఫుల్ లెంత్ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం కొంచెం వదిలాం కదా, ఆ జాయింట్ వేసుకున్న తర్వాత అది పూర్తిగా స్టిచ్ చేసేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత మనం పాదాల దగ్గర కొంచెం క్లాత్ని ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, అది మన ఇష్టం అండి. కావాలనుకుంటే రెండు ఇంచులు పెట్టుకోవచ్చు, లేదంటే ఒక ఇంచు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక ఇంచు కంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది అంతైతే ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకునే ముందు కొంచెం అయితే వదులుతున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం ఫినిషింగ్ అనేది బాగా రావడానికి నేను కొంచెం క్లాత్ అయితే వదులుతున్నాను. ఆ దానికి ఎందుకు వదిలాను అనేది మీకు ముందు తెలుస్తుంది. ప్యాంట్ ఒకవైపు ఎలాగైతే స్టిచ్ చేసామో రెండో వైపు కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువలు రాకుండా నేను ఇలా పిన్స్తో సెక్యూర్ చేసుకొని అయితే స్టిచ్ చేస్తున్నాను. అలా కింది పార్ట్ అయిపోయాక ఇక మనం పై వైపు వద్దాము. ఇక్కడ మూడు లైన్స్ అయితే డ్రా చేశాను కదా, ఒకటి కుట్లలోకి వస్తుంది, ఒకటి బెల్ట్, ఇంకొకటి పాకెట్కి అనమాట. పాకెట్ని అయితే మనం డ్రా చేసుకున్నాం కదా, అలా స్టిచ్ చేసుకోవాలి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత కుట్టు కట్ అవ్వకుండా కొంచెం ఓ రెండు ఘాట్లు పెట్టేసుకొని పాకెట్ని లోపల వైపు పెట్టి అనకుట్టు అయితే వేసుకోవాలి. పాకెట్ ఎప్పుడు పాయింట్ యొక్క ఫ్రంట్ పార్ట్లోనే జాయిన్ చేయాలి, బ్యాక్ వైపు అయితే కాదు. అలా జాయిన్ చేసుకున్న తర్వాత పాకెట్ కింది వైపు నుంచి కూడా మనం స్టిచ్ చేసేసుకొని క్లోజ్ చేసేయాలి పాకెట్ని. కింద ఏ విధంగా అయితే జాయిన్ చేసామో పైన కూడా అదే విధంగా బెల్ట్ అయితే అటాచ్ చేసేసాను నేను. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనకు సైడ్స్ ఉన్నాయి కదా ప్యాంట్కి, ఆ సైడ్స్ మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. ఒక సైడ్ అయితే నేను పిన్నులు పెట్టి సెక్యూర్ చేసేసినాను, రెండో వైపు అయితే అలా ఓపెన్ పెట్టి మీకు చూపిస్తున్నా. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు రెండు ఈక్వల్గా పెట్టి అయితే స్టిచ్ చేసుకోవాలి. మనకు బ్యాక్ పార్ట్ అయితే ఎక్కువగానే ఉంటుంది క్లాత్, అయినా కూడా మనకి ఇబ్బంది ఏం లేదు, అలాగే ఉంటుంది ప్యాంట్కి అయితే. స్టిచ్ చేసుకునేటప్పుడు పాకెట్ దగ్గర కొంచెం చూసుకొని అయితే స్టిచ్ చేసుకోవాలి, లేదంటే పాకెట్ అనేది క్లోజ్ అయిపోతుంది. పాదం దగ్గర ఇలాంటి మంచి ఫినిషింగ్ కోసమే నేను ముందైతే కొంచెం క్లాత్ వదిలినాను. ఇలా మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత మనం జాయిన్ చేసుకున్న బెల్ట్ ఏదైతే ఉందో అది లోపల వైపుకు ఫోల్డ్ చేసి పిన్నులు పెట్టుకోవాలి. పిన్నులు పెట్టుకునేటప్పుడు మనము middle to middle, side to side ఇలా పెట్టుకున్న తర్వాత కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంటుంది, దాన్ని మనం ప్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా ప్యాంట్ బెల్ట్ కుట్టుకునేటప్పుడు ఒక రెండు ఇంచులు అయితే వదులుకోవాలి ఎలాస్టిక్ వేసుకోవడానికి. ఇంకా పాకెట్ అయితే మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ పాకెట్ కూడా బెల్ట్లోనే పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఎలాస్టిక్ విషయానికి వస్తే ఎలాస్టిక్ థిక్నెస్ని బట్టి మనం ఎలాస్టిక్ మెజరింగ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు నాది కొంచెం నార్మల్గా ఉందన్నమాట. దీనికోసం నేను నడుము లెంత్ ఎంతైతే ఉంటుందో అందులో నుంచి ఒక పది ఇంచులు అయితే లెస్ చేస్తాను, అంటే మైనస్ చేస్తాను. ఎగ్జాంపుల్గా థర్టీ ఫోర్ నడుము ఉందంటే మనం ట్వంటీ ఫోర్ ఇంచెస్ అయితే తీసుకోవాలి, అలాగనమాట. ఎలాస్టిక్ ప్యాంట్కి ఎక్కించిన తర్వాత ఎలాస్టిక్ పైన ఒక త్రీ స్టిచెస్ అయితే వేసుకోవాలి. మన ప్యాంట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన ప్యాంట్ని ఐరన్ ఖచ్చితంగా చేయాలి, అప్పుడే దాని లుక్ మనకు తెలుస్తుంది పర్ఫెక్ట్గా. ఇక్కడ నేను కొంచెం లూజింగ్ అయితే ఎక్కువగా పెట్టుకున్నాను, కంఫర్టబుల్గా ఉంటుంది కదా డైలీ వేర్కి. సో ఇదండి మన పాకెట్ ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. ఒక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీడియో ఎలా అనిపించింది కమెంట్ చేయడం మర్చిపోకండి. మీకు యూజ్ ఉందా లేదా అనేది కూడా చెప్పండి.